ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః.
నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం నవంబర్ నెల 15వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక బహుళ ఏకాదశి, స్థిరవాసరే శనివారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:59 అయింది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 00242. ఈరోజు కార్తీక పురాణం 26వ అధ్యాయంలో దుర్వాసుడు అంబరీషుణ్ణి శరణు వేడుట గురించిన కథను చదువుకుందాం. ఓం నమో శ్రీ భగవతే వాసుదేవాయ నమః. 26వ అధ్యాయం, దుర్వాసుడు అంబరీషుణ్ణి శరణు వేడుట. ఓ దుర్వాస మహామునీంద్ర, నువ్వు అంబరీషునికి ఇచ్చిన శాపము మేలునే కలిగిస్తుంది. నీ వాక్యం వ్యర్థం కాకూడదు అని ఆ 10 జన్మలను నేనే ఎత్తాలని నిర్ణయించాను. నువ్వు వెంటనే అంబరీషుని దగ్గరకు వెళ్ళు. తన కారణంగానే నీకు ప్రాణాంతకమైన కష్టం వచ్చిందని, జరిగిన నా తొందరపాటుకు విచారిస్తున్నానని మొరపెట్టుకో. అప్పుడు అంబరీషుడి వలననే నీకు మేలు కలుగుతుంది అని అన్నాడు శ్రీహరి. ఘటనా ఘటన సమర్థుడైన శ్రీహరి ఆదేశం ప్రకారం సుదర్శనం వెంట తరుముకుంటూ వస్తోంది దుర్వాసుడిని. దుర్వాసుడు శ్రీహరి ఆజ్ఞ ప్రకారం అంబరీషుడి దగ్గరకు వెళ్ళాడు.
అది చూసి అంబరీషుడు తన వలననే మహర్షికి ప్రాణభయం కలుగుతోందని విచారిస్తున్నాడు. బ్రాహ్మణునకు ఆపద కలిగించడం శ్రేయస్కరం కాదు అని, ధర్మం కాదని, విప్రుని హింసించేవాడు, విప్రుని హింసింపజేసేవాడు బ్రాహ్మణ హంతకులే అని ధర్మశాస్త్రములు చెబుతున్నాయి. విప్రుని తరిమినవాడు, విప్రుని హత్య చేయించినవాడు వారు హంతక పాతకానికి గురికాక తప్పదు. దూర్వాస మహాముని నా కారణంగానే ప్రాణభయంతో అల్లడిల్లిపోతున్నాడు. తిండి తిప్పలు లేక అలమటించిపోతున్నాడు. కర్తవ్యం తెలియక కలవరపడిపోతున్న పరమనిష్టాగరిష్ఠుడు, యోగ సంపన్నుడు, నైష్ఠికుండు అయిన బ్రాహ్మణ శ్రేష్ఠునికి నా మూలంగా కష్టం కలిగిందని బాధపడుతూ అంబరీషుడు హరిని ధ్యానిస్తూ కలవరపడుతున్నాడు. ఆ సమయంలోనే దూర్వాసుడు అంబరీషుని దగ్గరకు వచ్చి, శరణు అంబరీష శరణు, నువ్వు మాత్రమే నన్ను ఈ సుదర్శన చక్రం బారి నుంచి రక్షించగల సమర్థుడివి అంటూ ప్రార్థించాడు. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం అన్న సూక్తిని గుర్తు చేసుకున్నాడు అంబరీషుడు. తనకు అపకారం చేసిన వారికైనా అపకారం తలపెట్టకూడదన్న చిన్న సుమతీ శతక పద్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. గోవులు, బ్రాహ్మణులు నిరంతరం అందరి చేత రక్షించబడాలి అన్న విషయం సూచిస్తున్నది ఈ అధ్యాయం. 26వ రోజు అధ్యాయం ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి పారాయణంలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నమస్కారం.